కరీంనగర్లో జరగనున్న మాజీ మంత్రి కేటీఆర్ ముఖ్య కార్యకర్తల సన్నాహక సమావేశానికి జమ్మికుంట నుండి బీఆర్ఎస్ నాయకులు భారీగా తరలివెళ్లారు. జమ్మికుంట మున్సిపల్ మాజీ చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావు ఆధ్వర్యంలో కరీంనగర్ పట్టణంలో జరిగే మాజీ మంత్రి కేటీఆర్ సమక్షంలో నిర్వహించే టీఆర్ఎస్ కార్యకర్తల ముఖ్య కార్యకర్తల సమావేశానికి భారీగా తరలి వెళ్లారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు హామీలనిచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత హామీలను విస్మరించి ప్రవర్తిస్తుందని, రానున్న రోజుల్లో చేపట్టవలసిన ప్రజా ఉద్యమాలను గురించి ఈ సమావేశంలో చర్చించినట్లు వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అర్బన్ పార్టీ అధ్యక్షులు టంగుటూరి రాజ్ కుమార్, ప్రాథమిక సహకార సంఘం అధ్యక్షులు పొడగంటి సంపత్, కౌన్సిలర్లు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
ప్రెసిడెంట్ కేటీఆర్ గారు కరీంనగర్ విచ్చేస్తున్న సందర్భంగా యువ నాయకుడు పెద్దలు ఎమ్మెల్యే పాడి కౌశిక్ గారి నేతృత్వంలో జమ్మికుంట మున్సిపల్ రూరల్ అందరూ కూడా పెద్ద ఎత్తున పోయి కేసీఆర్ గారి ఘనంగా స్వాగతం పలికి మరి ముఖ్య కార్యకర్తల సమావేశంలో విస్తృత స్థాయి సమావేశంలో అందరూ కూడా పెద్ద ఎత్తున హుజురాబాద్ కాన్స్టిట్యూన్సీ తరఫున, అందులో మా జమ్మికుంట మున్సిపల్ టౌన్ తరఫున పెద్ద ఎత్తున కూడా మా గౌరవ సీనియర్ నాయకులు, పెద్దలు, మరి వార్డు అధ్యక్షులు, మాజీ సర్పంచులు, మాజీ చైర్మన్లు అందరం కూడా పెద్ద ఎత్తున జమ్మికుంట నుంచి పోయి ఈరోజు కేటీఆర్ గారికి మేము ధన్యవాదాలు తెలుపు.
జమ్మికుంట పట్టణ కేంద్రంలోకి వెళ్ళి దాదాపు 30 వార్డులకు వెళ్ళి చైర్మన్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా టీఆర్ఎస్ అర్బన్ పార్టీ ఆధ్వర్యంలో, కౌన్సిలర్లు, పార్టీ అధ్యక్షుల ఆధ్వర్యంలో కేటీఆర్ గారి సభకు బయలుదేరుతున్నాం. జై తెలంగాణ.
రోజు కరీంనగర్లో BRS party working president KTR గారు రావడం జరుగుతుంది. ఈ 27 తారీఖు వచ్చే నెల 27 తారీఖు వరంగల్ సభ కోసం ఇవాళ కేటీఆర్ గారు నేతృత్వంలో పెద్ద ఎత్తున మీటింగ్ పెట్టడం జరిగింది. కేటీఆర్ గారి ఆదేశాల మేరకు, అదే కౌశిక్ రెడ్డి గారి ఆదేశాల మేరకు భారీ ఎత్తున ముఖ్య కార్యకర్తలు అందరం కరీంనగర్కు తరలి వెళ్ళడం జరుగుతుంది.
జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేటీఆర్, జై.